Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
మీకు ఇంకా ఇష్టమైన డైరెక్టర్‌తో వర్క్ చేయాలి. ఎవరు ఇష్టమైన డైరెక్టర్? ఎవరితో వర్క్ చేయాలని ఉందండి ఇంకా?
నాకు విజనరీస్ అందరితో వర్క్ చేయాలని ఉంటుందండి.
హ్మ్.
I want to work with the people who dream big. అంటే నాకు చిన్నప్పటి నుంచి కథలు వినటం ఎంత ఇష్టమో, కథలు చదవటం ఎంత ఇష్టమో, అలాంటి కథలు స్క్రీన్ మీదకి తెచ్చే డైరెక్టర్స్ అన్న కూడా అంతే ఇష్టం అండి నాకు.
హ్మ్.
అలాంటి వాళ్ళందరితో పనిచేయాలని ఉంటుంది.
ఓకే. సో, అప్‌కమింగ్ ప్రాజెక్ట్స్ గురించి చెప్తారా? చాలా చేస్తున్నానన్నారు. ఏంటేంటి అన్ని తెలుగు లాంగ్వేజ్‌లోనేనా?
నేను అనలేదు, మీరు అంటున్నారు. <laughs> చాలా చేస్తున్నారు, మీరే అన్నారు.
రాగానే అన్నారు గదా మీరు. <laughs> లేదండి చాలా చేస్తున్నానని అన్నారు <laughs>
కన్నడలో రణమండల అని ఒకటి రీసెంట్గా స్టార్ట్ చేసాము.
ఓకే.
పినాకా అని చెప్పేసి ఒకటి స్టార్ట్ చేసాము. మిరాయి ఒకటి జరుగుతుంది, as you know. Sai Rajesh sir film ఒకటి జరుగుతుంది.
హ్మ్.
ప్రీవియస్ hanuman ఫిలిం వచ్చినవాడు గౌతమ్ అని చెప్పేసి అదొకటి ఇప్పుడు రిలీజ్కి ఉందండి. అండ్ మననే సార్ నాకు ఇంకొక వర్క్ ఇచ్చారు పీపుల్ మీడియాలో, విశ్వప్రసాద్ సార్ కాలచక్ర అని చెప్పేసి కన్నడలో శ్రీమురళి గారిది, ఆయనది ఒక ఫిలిం ఒకటి అప్పగించడం జరిగింది.
పీపుల్ మీడియాలో. యాహ్! యాహ్! హ్మ్.
So there are multiple works happening.
So, ఇప్పుడు ప్రెజెంట్ జనరేషన్‌కి డివోషనల్ మ్యూజిక్ టచ్ గురించి ఏం చెప్తారు?
చెప్పేది ఏం లేదండి, చేసేయటం, వాళ్ళు కనెక్ట్ అయితే కనెక్ట్ అయింది.
అసలు ఉందా అసలు వాళ్ళకి డివోషనల్ టచ్?
హ్యూమన్స్లో ప్రతి ఎమోషన్ ఉంటుందండి, దాన్ని మనం టచ్ చేయగలగాలి అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. సో, 'hanuman' సినిమాలో దండకాలు ఉన్నాయి కదా! దండకం అది.
దండకం కదా, శ్లోకాలు
హ్మ్. ఆ! శ్లోకాలు ఉన్నాయి గదా! ఆ థాట్ ఎవరిదండి అది?
అది నాదేనండి. అంటే లైక్ నాకు ఫిలిం చూసినప్పుడు నాకు అలా చేస్తే బాగుంటుంది అనిపించింది.
హ్మ్. హ్మ్.
But end of the day ఒక భారం మోయాల్సి వచ్చింది, దానివల్ల సినిమా పాడైపోయిందని కూడా అన్నారు actually before film release. Release అయిన తర్వాత లక్కీలీ మళ్ళీ దానివల్ల బాగుంది అన్నారు జనం అందరూ.
okay. ఓకే. <laughs> ఇలాంటి కమెంట్స్ వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఆ టైంకి?
నేను 2 days భోజనం చేయలేదండి.
అయ్యయ్యో!
సినిమా అంతా అయిపోయిన తర్వాత Hari people were telling like మీరు మొత్తం దేవుడి సినిమా చేస్తారు, I just want to go with Anirudh అంటే కనుక వినడానికి ఎలా ఉంటుంది మనకు 1.5 2 years కష్టపడి పనిచేసి మొత్తం స్కోర్ అంతా అయిపోయిన తర్వాత ఆ మాట వింటే ఆల్మోస్ట్ హార్ట్ అటాక్ నాకు.
హ్మ్. హ్మ్. అయ్యో!
ఆ రోజు వెళ్ళి కార్లో కూర్చుని నాకు ఏం అర్థం కావట్లేదు.
ఆ!
ఒక 2 days I was not able to get calm down.
హ్మ్.
అసలు ఏం జరుగుతుంది ఇలా అంటున్నారు ఏంటి అని భయంలోకి వెళ్ళిపోయాను బేసికల్లీ.
హ్మ్.
అంటే మనం ఒకటి నమ్మాము, నమ్మిన తర్వాత when the film is going to release in 1 month ఇలాంటి కామెంట్ విన్నప్పుడు భయం వేస్తుంది కదా, అదొకటే షాక్ నాకు తగిలి, పెద్ద షాక్.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ తర్వాత how did you
Everything is fine once film release అయిన తర్వాత మీకు ఇంకా చెప్పేదేం లేదు కదా, అందరూ మ్యూజిక్ బాగుందనేటప్పటికి ఫెల్ట్ హ్యాపీ.
ఓకే. సో, అందులోంచి మీరు అదే ఆలపించింది పాడతారా ఒకసారి?
నేను ఆలపించినవి చాలా తక్కువ అండి దాంట్లో తన మహామహిత ఘన మహిమాన్విత విద్యుల్లతా సముజ్వల సహస్రకర కిరణాలతో ఇతనిని తన దరికాకర్షిస్తోందా,
హ్మ్.
టైటిల్ ఫార్మేషన్ అప్పుడు అదొకటే నేను పాడా. మిగతా అన్ని సాయి చరణ్ భాస్కర్ నేను ఆయనతోని మొత్తం సింగర్స్ అందరితో పాడించడం జరిగింది. మా లోకేశ్వర్ గారితో కానివ్వండి, చైతన్య అనే ఆయనతో కానివ్వండి, like there are 7 members of male singers and 7 members of female singers.
హ్మ్. హ్మ్.
అందరినీ కోఆర్డినేట్ చేసిన సాయి చరణ్ భాస్కర్ ఎక్స్ట్రాడినరీ. అంటే నా మనసులో ఉన్న ఆర్ద్రత ఏదైతే ఉందో అది ఆయన యాస్టీస్ పోర్ట్రే చేయగలిగాడు సాయి చరణ్ గారు.
ఓకే. ఈ సింగర్స్ చూసింగ్ అనేది అంటే మ్యూజిక్ డైరెక్టర్ పైన ఉంటుందా?
కంప్లీట్లీ నాదేనండి.
హ్మ్. అహా! ప్రతి సినిమాకి మీదే ఉంటదా? లేకపోతే డైరెక్టర్స్?
డిపెండ్స్ ఆన్ అండి. Few films were there like we should don't want to mention.
హ్మ్.
వాళ్ళు బిఫోర్ hanuman అది ఒక ఫిల్మ్కి చాలా పెద్ద సింగర్కి వెళ్దాం అన్నారు. నేను అప్పుడు దానికి అవసరం లేదండి అని చాలా పోరాడా.
హ్మ్.
Which was like close to ఆయన budget 5 to 7 lakhs something in between అనమాట. నాకు అది అవసరం లేదండి, దానికి ఆ పెట్టేదో మీరు స్కోర్కి పెట్టండి అని చాలా పోరాడాను. బట్ అది టాపిక్ సంబంధం లేకపోయినా కూడా కొన్ని కొన్నిసార్లు వాళ్ళు ఏంటంటే మార్కెట్ని దృష్టిలో పెట్టుకునో లేకపోతే వాళ్ళ మీద ఉన్న క్రేజ్ని దృష్టిలో పెట్టుకునో వాళ్ళకి వెళ్దాం అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
వేరే నాకు hanuman కూడా అది వచ్చింది. యాక్చువల్లీ నాకు they offered me name any big singer in the entire India will bring అన్నారు.
హ్మ్.
బట్ నేను లేదు, నాకు సాయి చరణ్ గారే ఉండాలని చెప్పేసి నేను సాయి చరణ్ని గట్టిగా పట్టు కూర్చున్నాను. అసలు మావాడు ఆయన అంటే he kept the soul.
ఓకే.
Once soul అనేది క్రియేట్ అయిపోయిన తర్వాత why should we disturb it అనేది నా ఇది.
హ్మ్. హ్మ్.
And it's not a travel of one film. నాది సాయి చరణ్ భాస్కర్ అనేది ఆయన నేను ఆల్మోస్ట్ 10 years పైనుంచి ట్రావెల్ అవుతున్నాం. We keep on discussing about music.
హ్మ్.
నాకు తన వాయిస్లో నాకు అతి తక్కువ గొంతులు, నాకు హృదయానికి దగ్గర అయ్యే గొంతుల్లో గాత్రాల్లో సాయి చరణ్ భాస్కర్ సంధి కానివ్వండి, హరిణి గారిది, వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళిద్దరు గాత్రాలు చాలా చాలా బాగా నచ్చుతుంది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా చాలా మంది ఉన్నారు అఫ్కోర్స్ నాకు బాగా ఇష్టం. కాకపోతే నేను వీళ్ళతో ఎక్కువ రెగ్యులర్గా నేను ఇంటరాక్ట్ అవుతూ ఉంటా, వర్క్ చేయటం ఇది బాగా.
హ్మ్. హ్మ్. Okay.
So I stood like నాకు ఈయన వాయిసే ఉండాలి, నాకు మీరు ఇండియాలో ఎవరిని పెద్ద పెద్ద వాళ్ళని తీసుకురాక్కర్లేదన్న.
హ్మ్. ఓకే. అంటే ఏంటి సాయి చరణ్‌లో మీకు అంతగా?
అక్కర్లేదంటే వాళ్ళ మీద ఉన్న వేరే వేరే ఇదితో కాదండి.
హ్మ్. అదే. అదే.
నాకేంటంటే పెద్ద సింగరా చిన్న సింగరా అని కాదండి.
అన్
అంటే లైక్ నాకు ఒకసారి మనం అనుకున్న ఒక సోల్ ఎగ్జాక్ట్లీ మన మైండ్లో ఉన్న థాట్ ఎగ్జాక్ట్లీ తీసుకురావడం అనేది పెద్ద టాస్క్ ఇక్కడ.
హ్మ్.
అది క్రియేట్ అయిపోయిన తర్వాత, ఒక పవర్ క్రియేట్ అయిపోయిన తర్వాత దాంట్లో ఒక సోల్ రిజిస్టర్ అయిపోయినప్పుడు దాన్ని డిస్టర్బ్ చేయకూడదు అనేది నా ఉద్దేశం.
హ్మ్.
అది నేను పాడానా, కొత్త వాళ్ళు పాడారా, పేరున్న వాళ్ళు పాడారా, it never matters అండి.
హ్మ్.
ఆ సోల్ అనేది ఎంతమందికి వైబ్రెంట్గా ఉంది ఉన్నప్పుడు దాన్ని డిస్టర్బ్ చేయకూడదు అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఎక్కడ కనెక్ట్ అయింది ఈ సాయి చరణ్‌తో మీకు, సాయి చరణ్‌కి 10 ఇయర్స్ నుంచి అంటున్నారు కదా!
యా, నా తుంగభద్ర నుంచి మ్యాటర్.
సో హుహు. ఏంటి సాయి చరణ్‌లో నచ్చింది మీకు అంతగా? ఆయనైతే ప్రాణం పోయగలడు అని ఎందుకు అనిపించింది?
ఇప్పుడు నేను ప్రత్యేకించి తన గురించి చెప్పాలంటే first of all is a very good composer అండి.
ఓకే.
ఎందుకంటే నేనేం నమ్ముతానంటే music director should be good director and singer should be good music director. ఇది నేను ఫీల్ అవుతానండి.
హ్మ్.
అంటే నేను అందరి గురించి చెప్పను, ఇది నా వే ఆఫ్ వర్కింగ్ స్టైల్ ఇది.
హ్మ్.
సో నేను డైరెక్టర్ని ఎలా అర్థం చేసుకుంటానో నన్ను ఒక సింగర్ ఎలా అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటాను.
హ్మ్. Okay.
So whatever the tune I do compose, దాన్ని ఆయన ఓన్ చేసుకోగలుగుతారు. అలా ఓన్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. మనకు అలాంటి ఒక క్వాలిటీ బాలసుబ్రహ్మణ్యం సార్లో కానివ్వండి, name any legendary singers in this field, Shreya Ghoshal ma'am కానివ్వండి, శంకర్ మహాదేవన్ సార్ కానివ్వండి, వీళ్ళందరికీ ఎందుకు అంత పేరు వచ్చిందంటే వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకుని కంపోజర్స్ దగ్గర నుంచి దాన్ని ఓన్గా ఫీల్ అయ్యి వాళ్ళు పోర్ట్రే చేయగలిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి క్వాలిటీ నేను సాయి చరణ్ భాస్కరంలో చూశానండి.
ఓకే.
సో నేను అందుకనే నాకు తన వాయిస్ అంటే చాలా చాలా ఇష్టం నాకు.
ఓకే. సో, కీరవాణి ఫాదర్‌తో కూడా మీరు వర్క్ చేశారు కదండీ! సో yeah!
Shivashakti Datta sir
తనతో వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ ఎట్లా అనిపించింది?
ఎక్స్ట్రాడినరీ అండి. పుంభావ సరస్వతి అంటే ఆయన ఫెంటాస్టిక్, ఫినామినల్ అసలు ఆయన.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన కేవలం లిటరేచర్స్ అందరికీ తెలిసింది ఏంటంటే ఆయన సాహిత్యం రాస్తారు, I mean songs రాస్తారు, లిరిక్స్ అని మాత్రం తెలుసు. కానీ he is a very big artist అండి.
హ్మ్.
ఆయన ఇంటికి వెళ్తే కనుక మీకు ఆయన పెయింటింగ్స్ అవి చూస్తే అసలు మైండ్ బ్లోయింగ్ ఉంటాయి లైక్. అండ్ ఆయన చాలా పుస్తకాలు రాశారు, చాలా పెయింటింగ్స్ గీశారు, చాలా లిరిక్స్ రాశారు.
హ్మ్.
Is a kind of ఆయనకు ఆపోజిట్ చెప్పాలంటే I'm jack of all master of none నేను.
హ్మ్.
Say for example he is master of all, jack of none ఆయన.
okay.
<laughs> Yeah, Fantastic.
okay.
Anjanadri theme అసలు ఫస్ట్ ఆయన రాసినప్పుడు అయితే కనుక ఆల్మోస్ట్ 5 పేజెస్ వచ్చినప్పుడు అందరూ చూసి ఇంకా తీసేద్దాం, ఇంత పెద్దది అవసరం లేదు, పాట అవసరం లేదు అన్నారు.
హ్మ్.
లక్కీలీ నాకు కొంచెం అవగాహన ఉండటం వలన నాకు ఆయనతో పోలిస్తే అసలు నాది అవగాహన కూడా కాదు శివశక్తి దత్త సార్తో పోలిస్తే.
హ్మ్.
బట్ నార్మల్ లేమెన్తో పోలిస్తే నాకు ఎంతో కొంత మా అమ్మగారి ద్వారా వచ్చిన లిటరేచర్ పట్ల ఇది ఇంట్రెస్ట్ మూలన నేను లేదు సార్ దీన్ని నేను సార్ట్అవుట్ చేస్తానని చెప్పేసి, ఎందుకంటే ఆయన స్వామి పుట్టుక దగ్గర నుంచి మొత్తం ఇంకా సుందరాకాండ అన్ని కాండలు రాసుకుంటూ వెళ్ళిపోయారు ఆయన ఒక 5 పేజెస్ క్లుప్తంగా.
హ్మ్.
ఆయన పరంగా ఆయన స్వామి చరిత్రను 5 పేజీలు తక్కువగా రాసినాడు. మా పరంగా మాకు కావాల్సిన కంటెంట్కి 5 పేజీలు రాశారు ఆయన.
ఓకే.
సో నేను దాన్ని సార్ట్అవుట్ చేసుకుని కరెక్ట్గా నాకు కావాల్సిన లెంత్కి నేను లైన్స్ అన్ని తీసుకుని దాన్ని 2.5 మినిట్స్ సాంగ్ చేయడం జరిగింది నేను.
హ్మ్. ఓకే.
అంతకుముందు అసలు వద్దని అనుకున్నారన్నమాట. అప్పుడు నేను రిక్వెస్ట్ చేశాను, సార్ నాకు ఒక 2 డేస్ టైం ఇవ్వండి, I will just make it out అన్న.
ఓకే. హ్మ్.
లక్కీలో అది 1 డేలో అయిపోయింది.
ఓకే. సో, ఇలాంటి టైంలో ఏమన్నా డిస్టర్బెన్సెస్ వస్తాయా అండి? మామూలుగా ఇక్కడ ఈ సినిమాలో కీరవాణి ఫాదర్ గారితో అనట్లేదు. మామూలుగా మీ అభిప్రాయాలకి, సినిమా డైరెక్టర్ అభిప్రాయాలకి clashes లాంటివి.
అలా ఏం లేదండి. If I'm not able to deliver the sound, if I'm not able to deliver the song within the time they want, అప్పుడు వస్తాయండి.
హ్మ్. హ్మ్.
ఎందుకు చేయలేకపోతున్నాం, ఓకే దీన్ని లైట్ తీసుకొని మేమే చెప్పాం ఇంకా దాన్ని ఎందుకు పట్టుకుని వెళ్ళాడుతున్నాం అంటారు. బట్ అక్కడ క్వశ్చనే లేదు. నేను వాళ్ళకి 2 డేస్ టైం అడిగా 1 డేలో చేసి ఇచ్చేసాను అది.
హ్మ్. ఓకే. సో, కళ్యాణ్ చక్రవర్తితో గారితో కూడా కలిసి వర్క్ చేశారు గదా!
యా,
ఆయనతో వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ ఎట్లా అనిపించింది?
ఫెంటాస్టిక్, ఫినామినల్ రైటర్ అండి మనోడు. అసలు ఎక్స్ట్రాడినరీగా రాస్తాడు. అంటే నాకు ఎవరైనా ఫాస్ట్గా వర్క్ చేస్తే చాలా ఇష్టం.
హ్మ్.
నాకు ఆ ఇష్టాన్ని నాకు డబుల్ ట్రిపుల్ చేసి పెట్టేశాడు కళ్యాణ్. నాకు ఆ ఫిలింకి వచ్చినప్పుడు నేను ఒక ట్యూన్ చెప్తే నేను ఎంత ఫాస్ట్గా ట్యూన్ చేస్తానో అంత ఫాస్ట్గా, అంటే within a matter of no time, అవునా ఒక 1 అవర్ టైం ఇవ్వండి అంటాడు అంతే.
హ్మ్. హ్మ్.
టప టప వచ్చేస్తాయి లిరిక్స్.
హ్మ్.
యా, అందులో నాకు కూడా సాహిత్యం మీద ఇష్టం ఉండటం, సో ఇద్దరం కలిసి ఇంకా ఎంజాయ్ చేసాం వర్కింగ్ స్టైల్ని అప్పుడు.
ఓకే. మీరు ఓకే. సో, మీరు ఆయన కలిసి చేసిన సాంగ్.
చాలా మనోడు మీరు ఫిలిం చూస్తే కనుక యోగ జలధి పయోనిధిం వియోగ శరధి మహాపధిం భాగ్య భగితి శకావృతిం రామ స్మరణ ఉజాగరం విరామ రచన నిశాచరం వేద వినుత ప్రచారణం నారతారరరారర భీషణం భీషణం చిరకాలలంకాపాలకం ప్రభుం విభుం బ్రహ్మణాత్మజం. ఇక్కడ మొదలు పెడితే సినిమాలో వచ్చే ఆల్మోస్ట్ అద్భుతమైన సీక్వెన్స్లన్నింటికి మనం కళ్యాణ్ చక్రవర్తి ఆయన ఇదొకటి రాశారు. ఇంకా చాలా ఇప్పుడు మీరు చూస్తే కనుక శతయోజన శతశతయోజన శరధి నియోజన శరపరిలంఘన విభీషణ్ ఎలివేషన్ ఇచ్చేటప్పుడు రాసినవి కానివ్వండి, ఇంకా there are so many items like ఇంకా నేను జస్ట్ ఆయనకి రాముడు సీక్వెన్స్కి రఘుకుల దళపతి నాకు దీని మీద కావాలి అన్నాను. ఒక ఏదో ఒక కవిత సంపుటిలో చెప్తారు కదా, ఒక ఐటెం ఇచ్చి దాన్ని రాయమని చెప్తారు కదా, అలాగా నేను జస్ట్ రఘుకుల దళపతి ఇదే క్యాప్షన్ అని చెప్పి దీని మీద రాయండి అన్నాను అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనోడు అసలు రఘుకుల దళపతి ధనుజ దహమితి హవిగుణ ఫలశ్రుతి తిమిర హరద్యుతి త్రిభువన అధిపతి ఇలా రాసుకుంటూ వెళ్ళిపోయాడు. అసలు నేను దాన్ని చాప్ చేసుకుని according to the scene A line A scene ఏ షాట్కి ఫిట్ అవుతుంది అనేది మళ్ళీ నేను దాన్ని ఎడిట్ చేసుకుని లైనప్ చేసుకుని దాన్ని పాడించడం. సో ఇలా చూసుకుంటే కనుక తన తాలూకా ఇంపాక్ట్ చాలా ఉంది hanumanలో, తన తాలూకా ఎఫర్ట్స్ చాలా ఉన్నాయి. అంటే తను 5 నిమిషాల్లో రాసేసాడు కాబట్టి తక్కువ అంచనా వేయాల్సి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే 5 నిమిషాల్లో ఒక వ్యక్తి రాయగలుగుతున్నాడు అంటే ఎన్ని సంవత్సరాల కృషి లేకపోతే అది అంత సులువుగా రాదండి.
కృషి. హ్మ్.
చాలామంది 5 నిమిషాలు రాసేసారు కదా దాంట్లో ఏముందనుకోవచ్చు. ఒక మనిషి 5 నిమిషాల్లో రాయగలుగుతున్నాడు అంటే దాని వెనకాల కొన్ని సంవత్సరాల తాలూకా నిద్రాహారాలు మానేసి దాని పట్ల ఎంతో ఇష్టం ఉంటే తప్పితే దాని మీద చేసిన కృషికి వచ్చిన ప్రతిఫలమే 5 మినిట్స్లో రాయగలగడం.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు యూత్‌కి కనెక్ట్ అయ్యేటట్లుగా అంటే లేటెస్ట్‌గా ఉండాలి మ్యూజిక్. అండ్ మీరు తీసుకుంటున్న ఆధ్యాత్మిక లిరిక్స్ ఏవైనా ఉన్నాయో వాటికి మీరు మిళితం చేయాలి. ఇవి 2 కూడా కలిపి మ్యూజిక్ చేయడం అనేది ఇప్పుడు జనరేషన్‌కి నచ్చేట్టుగా అది ఎంత ఛాలెంజింగ్‌గా అనిపిస్తది మీకు?
ఛాలెంజింగ్ ఏం లేదండి. ఇట్స్ మాకు ఒక కైండ్ ఆఫ్ ఒక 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 ఎంటర్టైన్మెంట్ నాకు అది. నాకు అది చేయటం ఇష్టం. అది ఛాలెంజింగ్ ఏమి ఉండదు నాకు.
హ్మ్.
అలాంటి వర్క్స్ వస్తే నాకు ఛాలెంజింగ్ వర్క్స్ వస్తే ఇష్టం నాకు. ఇంకా
హ్మ్. ఓకే. మీరు మ్యూజిక్ డైరెక్టర్ కాకముందు ఈ మ్యూజిక్ డైరెక్టర్‌ని కలవాలి అనుకున్నది ఎవరు? అండ్ ఆ తర్వాత కలిసిన వాళ్ళు, ఆ తర్వాత ఎక్స్‌పీరియన్స్?
ఎనియో మోరికోన్ అండి. లేదండి, నేను అన్ఫార్చునేట్లీ నాకు ఎనియో మోరికోన్ అంటే చాలా చాలా ఇష్టం నాకు. ఇటాలియన్ కంపోజర్ ఎనియో మోరికోన్ అని
ఎవరండి? ఓకే.
ఎక్స్ట్రాడినరీ కంపోజర్ ఆయన. ఆయన జస్ట్ కరోనాకి అటు ఇటుగా ఆయన ఎక్స్పైర్ అవ్వడం జరిగింది.
ఆయన వర్క్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఆయన ఒక్కసారైనా కలిసి ఆయనతో ఒక్క ఫోటో అయినా దిగాలి, ఆయనతో ఒక్క నిమిషం అయినా గడపాలి అనుకున్నాను, అవ్వలేదు. నాకు అలాగా ఆ కోరిక త్వరలో ఇళయరాజా సార్తో తీరుతుందని నా కోరిక. ఇళయరాజా సార్ అన్న చాలా ఇష్టం, రెహమాన్ సార్ అన్న చాలా ఇష్టం, జేమ్స్ హార్నర్, ఆయన Hans Zimmer, there are so many people అండి. నాకు వీళ్ళని కలవాలి, వీళ్ళతో ఒక్కసారైనా టైం స్పెండ్ చేయాలి, I just want share my thoughts అంటే వాళ్ళు జస్ట్ స్పెండ్ చేస్తే చాలండి నాకు ఒక నిమిషం చాలు.
ఓకే. ఓకే. ఇప్పుడు మ్యూజిక్ నేర్చుకోవాలి, ఈ ఇండస్ట్రీలోకి రావాలనుకునే వారికి మీరేమైనా సజెషన్స్ ఇవ్వగలరా?
సజెషన్ ఏం లేదండి, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరు ఏ సజెషన్ ఇవ్వక్కర్లేదండి, ఆటోమేటిక్గా జరిగిపోతుంది అంతే.
ఇందులో నిలబడాలి, నిలదొక్కుకోవాలి అని అనుకుంటే.
No motivation needed, no motivation needed. ఆ లోపల చెప్పుకోలేనంత చచ్చేంత ఇష్టం ఉంటే ఒక పని మీద ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా ప్రకృతి మీకు సహకరిస్తూనే ఉంటుంది. In one way or the other ప్రకృతి మీకు సహాయపడుతూనే ఉంటుంది, మీరు సస్టైన్ అవ్వగలుగుతూనే ఉంటారు until you reach the goal. అక్కడి నుంచి మీరు ఇంకెంత స్ట్రాంగ్గా ఉన్నారనేది matters lot.
Thank you so much అండి. మీ melodies, memories మాతో షేర్ చేసుకున్నారు.
Thank you, thank you,
Thank you.
thank you, thank you so much అండి.